Hi friends, welcome to Raja Truck Vlogs 2324. ఈరోజు అయితే మనం ఏన్కూరులో ఉన్నాము. ప్రస్తుతానికి 5 బళ్ళు అయితే పత్తి లోడ్ అయ్యాయి మహారాష్ట్రలోకి. 3 ఏమో మహారాష్ట్రకి, 2 ఏమో రాజోరకి అయినాయి. పేపర్లు అయితే వచ్చాయి, మనం అయితే చెక్ చేసుకోవాలి ప్రతి ఒక్క పేపర్ని. అద్దాలని కడుక్కొని రెడీగా ఉన్నాము బయలుదేరడానికి. ప్రస్తుతానికైతే గుమస్తా వచ్చి పేపర్లు అయితే ఇచ్చాడు. అన్ని పేపర్ల మీద కిరాయి లెటర్లను అన్ని బళ్ళు నెంబర్లు చెక్ చేసుకుంటున్నాడు. అన్ని బళ్ళు అయితే మనకైతే కాగితాలు అయితే వచ్చాయి. కిరాయి లెటర్ కూడా చూసుకున్నాము. మన బ్రదర్ పేరు వచ్చి మల్లికార్జునరావు గారు. ఆయన అయితే కలిసి ఒక రోజే తెచ్చాము బళ్ళు. ఆ బళ్ళు తెచ్చే సంవత్సరం రోజులు అవుతుంది. సేమ్ స్టిక్కరింగ్, సేమ్ పెయింట్ అన్నీ ఒకలాగే ఉంటాయి. కరీంనగర్ దాటాకైతే ధర్మవరం దగ్గర అయితే ఫ్రెష్గా కూరగాయలు అన్నీ తీసుకున్నాము మేము. ములక్కాయలు, చిక్కుడుకాయలు తీసుకొని మధ్యదారులు అయితే వండుకొని తిందామని అన్నీ తీసుకొని రెడీగా అయితే ఉన్నాము. మేమైతే ఫారెస్ట్ ఎంట్రన్స్ అవుతున్నాము. చెక్ పోస్ట్ దగ్గర అయితే మనకు స్లిప్ ఇచ్చారు. ఆ స్లిప్ ఇస్తేనే కానీ ఫారెస్ట్లోకి ఎంట్రన్స్ అవుతారు. మా 3 బళ్ళు అయితే కోతులు ఎక్కువగా ఉన్నాయి. ఈ చెరువు పేరు గంగపుత్ర. ఈ గిరిజనులు అనేవాళ్ళు అందరూ కలిసి ఒక పాటగా పాడి వాటిలోని చేపలు అయితే వేసుకొని వాటిని పెంచి ప్రాంతాలకు వెళ్ళి అమ్ముకుంటూ ఉంటారు. అడవి మధ్యలోకి వచ్చాకైతే రెండో చెక్ పోస్ట్ వచ్చాము. మనమైతే రిసిప్ట్ చూపించాము. చూపించిన తర్వాత అయితే మమ్మల్ని అయితే వెళ్ళిపోమన్నారు.
ఈ ఫారెస్ట్ లోని చాలా టేకు మొక్కలు అయితే ఉన్నాయి. ఈ ఫారెస్ట్ రెండో చెక్ పోస్ట్ అయితే దాటాము. దాటాకైతే ఇక్కడ ఉన్న మొక్కలన్నీ రక్షణ అయితే వాళ్ళు అయితే ఉన్నారు. ఏ చెట్టు కానీ ఏదైనా కానీ పోయినా కానీ వాళ్ళకి సంబంధం అయితే ఉంటుంది. అవి చాలా జాగ్రత్తగా అయితే ఉంటారు వాళ్ళు. మనం తర్వాత అయితే ఈ అడవిలో అయితే చాలా జంతువులు అయితే ఉంటాయి. స్పీడ్ మాత్రం 30లోనే వెళ్ళాలంట. చాలా స్లోగా అయితే వెళ్ళాలి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మనకి ఏ ఇబ్బంది పడకుండా మనం జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ అడవి చాలా ప్రకృతిగాను చల్లదనం అన్ని రకాలుగా అయితే ఉపయోగపడుతుంది.
ఈ ఆవులు మొత్తం గిరిజనులే, ఇల్లు మొత్తం గిరిజన్స్. ఈ ఆవులు మేకలు అన్నీ ఇక్కడ ఇలా పెంచుతూ ఉంటారు. ఈ ఆవులు మొత్తం గిరిజనయే. ఈ గొర్రె పిల్లలు కూడా ఈ గిరిజనులే. టైం 11 అవుతుంది టైం. అయితే అడవికి అయితే తీసుకెళ్ళి అడవిలో అయితే మేపిస్తారు. మేపించే సాయంత్రం. గిరిజనులు ఎక్కువగా పండించే పంటలు ఏంటంటే వరి, ధాన్యం, మొక్కజొన్న, పత్తి, మిర్చి, మినుములు, కందులు, అనేక రకమైన పంటలు అయితే పండిస్తారు. వాళ్ళు పండించే పంటలు అయితే రసాయనాలు కానీ మందులు కానీ ఏమి వాడరు. అంతా స్వచ్ఛందంగా ఉంటుంది. వాళ్ళు తిండి తినేది కానీ ఏదైనా సరే స్వచ్ఛందంగా ఉంటుంది. వాళ్ళు తినే ఆరోగ్యపరంగా అయితే అన్నీ ఆలోచించి చేసుకుంటారు. పండించే పంటలోని వాళ్ళకి ముందుగా అయితే ఆరోగ్యం చూసుకుంటారు. ఆరోగ్యం వల్ల వాళ్ళు చాలా బలంగాను శక్తివంతంగాను ఉంటారు. వాళ్ళు అందుకే ఎక్కువగా అయితే అనారోగ్యాలు అయితే రావు. ఈ అడవిలో ఉన్న ప్రకృతి వల్ల వీళ్ళు చాలా బాగుంటుంది. ఇక్కడ ఉన్న ఇల్లులు మాత్రం చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఇల్లులు పెంకుటిల్లు, అవి మొత్తం కలపతో తయారు చేస్తారు వాళ్ళు వాళ్ళ సొంతగా.
హాయ్ దోస్తులు, మేమైతే వంట చేయడానికి ఆగాము. మా వాళ్ళు అయితే అక్కడ కూర చేస్తున్నారు. మా బండి ఆడ ఉంది. మేమైతే చిక్కుడు కూర అయితే చేస్తున్నాము. ప్రస్తుతానికి అది అన్నం పెట్టాము. ముందేమో సందర్భం లేదు, వాళ్ళు కూడా వంట చేసుకుంటున్నారు ఇక్కడ పత్తి చెట్లు. ఇది పత్తి తోట ఇది మొత్తం. దారి మధ్యలో అయితే ఉన్నాము. మేము వంట చేసుకుని భోజనం తిన్న తర్వాత అయితే మా దగ్గర పోలీసులు అయితే వచ్చి మా కాగితాలు అయితే తీసుకున్నారు. ఏంటి అని అడిగితే హైట్ ఉంది అది ఉంది అని చెప్పారు.
వాడికి దేనికి ఇలా నేను ఆగలే, నిన్న ఆదివారం వచ్చి.
పోలీసు వాళ్ళు కాగితాలు మాకు సాయంత్రానికి ఇచ్చారు. మాకు మధ్యాహ్నం మా దగ్గర నుంచి తీసుకెళ్లారు. పోలీసు వాళ్ళు చాలా దౌర్జన్యం చేస్తున్నారు. ఎందుకో ఏంటో మనకైతే తెలియదు కానీ బాగా డబ్బులుగా అయితే అలవాటు పడ్డారు. మా బళ్ళు చూసి ఈ హైట్ ఉంది అది ఉంది అని అన్నారు. మా దగ్గర కాగితాలు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఎంహెచ్ బార్డరు, ఈ బార్డర్లోనే అన్ని బళ్ళు కనీసం అన్ని బళ్ళు కాటా ఎక్కాలి ఖచ్చితంగా. కాటా మాత్రం ఖచ్చితంగా సరిపడి ఉండాలి. ఎక్కువ ఉంటే మాత్రం కేసు అయితే రాస్తారు. ప్రతి ఒక్క బండి అయితే ఇలా కాటా ఎక్కిద్ది. కాటా ఎక్కిన తర్వాత అయితే అక్కడ ఉన్న కాటా మీద ఉన్న స్కానర్ అయితే స్కాన్ చేసుకుని అయితే స్లిప్ అయితే ఇస్తుంది. టన్నేజ్ ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా అయితే ఓవర్లోడ్ ఉందని చూపిస్తుంది. అయితే తీసుకున్నాము. మా బండ్లు అయితే డబ్బాలు అయితే సరిపోలేదు, 42% ఉంది. మా బళ్ళు అయితే ఇక్కడ ఆగాయి. బంకు పక్కన అయితే HP bunk పక్కన అయితే తీసుకున్నాము డబ్బాయిలు. అయితే ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చాము. బళ్ళు అయితే రోడ్డు పక్కన అయితే పార్క్ చేయమన్నారు. ప్రస్తుతానికి ఇక్కడ మేము మార్నింగ్ అయితే వంట చేసుకుంటున్నాము. మాది ములక్కాయ కూర. ఫ్యాక్టరీలకు అయితే వంట అయితే చేయనివ్వరు, ఎందుకంటే అక్కడ పత్తి కాబట్టి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.